ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. ఒక సోదరి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానం. ఆ సోదరికి వివాహం జరిగి సంవత్సరం తర్వాత భర్త కాలం చేశాడు. అమ్మాయికి సంతానం ఉంది అని తెలిసింది. తను వివాహం చేసుకోవచ్చునా అన్న ప్రశ్నకి సమాధానం. అంటే సంవత్సరం ఏందట, చేసుకోవచ్చునా? మన పూర్వీకులు ఈ విషయం గురించి స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ముందు తరం వాళ్ళు. అంతకుముందు తరం వాళ్ళు మన యొక్క ధర్మశాస్త్రంలో ప్రతి ప్రశ్నకి సమాధానం ఇవ్వబడింది. అంటే ఆ సమాధానంలో భర్త చనిపోయిన తర్వాత మరొక వివాహం చేసుకోకూడదు అన్నటువంటి ప్రశ్న స్పష్టంగా చెప్పబడింది. బట్ సమాజ మార్పు పొందినటువంటి ఈ సమయంలో 22 ఏళ్ల సంవత్సరం యవనపు స్త్రీ వివాహం చేసుకోకుండా ఉండదంటే దారి తప్పేటువంటి ప్రమాదం కూడా ఉండవచ్చునేమో. దానికన్నా మరొక వివాహం చేసుకోవడం, మరొక సంతతిని వృద్ధి చేసుకోవడం, ఒక వంశాన్ని ఉద్ధరించడం మంచిదేమో అన్నటువంటి నా భావన. ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతుండొచ్చు, కానీ మారుతున్న సమాజంతో పాటు కొంతవరకు మనం మారాలి. మడి ఆచారము సంప్రదాయాన్ని తప్పకుండా పాటించాలి. సంప్రదాయంలో ఇది ఉన్నందుకు ఎందుకు ఉంది అన్న విషయాన్ని గుర్తించండి. పెళ్ళైన సంవత్సరంలో భర్త చనిపోతే అమ్మాయి పరిస్థితి ఏమిటన్న విషయాన్ని మనం మరొక్కసారి ఆలోచన చేయాలి. సార్, ప్రశ్నాంశంలో ఈ యొక్క భర్త విషయంలో ధర్మశాస్త్రం పడింది. భార్య చనిపోయిన తర్వాత సంవత్సర విమోకం అయిన తర్వాత, సంవత్సరిక విమోచనం అయిన తర్వాత వీరు సంతానం ఉన్నట్టయితే, ఒకవేళ ఆ యొక్క భార్యతో సంతానం పొంది ఉంటే వీరు బేసి నెలలో వివాహం చేసుకోవాలి. సంతానం లేనట్టయితే సరి నెలలో వివాహం చేసుకోవాలి. సంతానం ఉంటే 3, 5, 7 సంవత్సరాల్లో పెళ్లి చేసుకోవాలి. సంతానం లేకపోతే 2, 4, 6 సంవత్సరాలలో వివాహం చేసుకోవచ్చు అని చెప్పబడింది. ఇదే సూత్రం నేను ఆడపిల్లకు కూడా వర్తిస్తుంది అని చెప్పబడుతున్నాను. నేను చెప్తున్నాను, నేను ధర్మశాస్త్రం కాదు, నేనేమి పుస్తకాన్ని కాదు. కానీ సమాజం మారుతున్నటువంటి సమయంలో 20 సంవత్సరం అవుతుంది. అది 55 ఏళ్ళు నావిడ వచ్చేసి నేను పెళ్లి చేసుకోవచ్చా అని అడిగితే అది మరీ పాశవికం. 45 ఏళ్ళు దాటిన తర్వాత అయినా సరే కాముకమైనటువంటి కోరికలన్నీ నశింపజేసే సమయం అది. సో ఆ 45-50 ఏళ్ళ వయసులో కూడా నేను ఇంకో వివాహం చేసుకుంటా, మేము అందరం విడిపోయాం, మళ్ళీ మేము ఇంకొకరితో సహజీవనం చేస్తాం అనేది అది కాస్త విపరీత బుద్ధి, వినాశకాలే విపరీత బుద్ధి అని అర్థం. కాబట్టి అటువంటివి మంచిది కాదన్న విషయాన్ని గుర్తించండి. ఏదేమైనా ధర్మశాస్త్ర ప్రకారంగా విలువ చెప్పబడింది. ఇదే నిర్ణయం అమ్మాయికి కూడా వర్తిస్తుందనే విషయం నా ఉద్దేశం. అలా తప్పకుండా మీరు సంతానం ఉన్నట్టయితే బేసి నెలలో, సంతానం లేనట్టయితే సరి సంవత్సరంలో, బేసి సంవత్సరం కానీ సరి సంవత్సరంలో కానీ వివాహం చేసుకోవడం మంచిదే. సర్వే జనా సుఖినో భవంతు.